Pura Local.
క్లియర్గా మీకు చెప్తాను.
చెప్పండి.
ఆ, సినిమాలో హైలైట్స్ ఏంటంటే first Thaman music extraordinary and hero elevation చాలా బాగున్నాయి. శ్రీయారెడ్డి కానీ లేకపోతే అర్జున్ దాస్ కానీ అండ్ ప్రతి ఒక్కరూ యాక్టింగ్ చాలా అద్భుతంగా చేశారు. ప్రకాష్ రాజ్ కూడా బాగా యాక్ట్ చేశారు. అండ్ అంటే జెన్యున్ రివ్యూ, స్టోరీ లైన్ అయితే ఎక్స్ట్రాడినరీగా న్యూ పాయింట్ అయితే కాదు, తెలిసిన పాయింటే. అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ఫస్ట్ ప్లేస్ ఉంటుంది. అండ్ డైలాగ్స్ కూడా బాగున్నాయి. నాకు నచ్చిన డైలాగ్ ఏంటంటే లైక్ రాసుకున్నా, ఒకసారి చూసి చెప్తాను.
చెప్పండి చెప్పండి చెప్పండి, పర్లేదు.
ఆ, ఎందుకనంటే యా నువ్వు మొక్కిన ఆ సైతాన్లే భయపడి భయపడతాయి, వాడు తిరిగి రాకూడదని. అండ్ నరికిన చోటే తగలపెట్టేద్దాం అనుకున్నా, కానీ తల దొరకలేదు. గన్స్లో బుల్లెట్స్ కాదు, ఎమోషన్ ఉండాలి, సైజ్ కాదు, హిస్టరీ ఉండాలి. అండ్ జింక తొంభై కిలోమీటర్ల వేగంతో పరిగెడుతుంది, పులి అరవై కిలోమీటర్ల వేగంతో పరిగెడుతుంది. కానీ జింక చనిపోతుంది, ఎందుకంటే అది భయంతో పులి ఎక్కడ వేటాడుతుందని చెప్పి. డైలాగ్స్ చాలా బాగా నచ్చినాయి. స్టోరీ పాయింట్ కొద్దిగా వీక్ అనిపించింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది. I can say cinema one time watch బాగుంది. ఎలివేషన్స్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి, కానీ వచ్చి థియేటర్లో వన్ టైం వాచ్ చూడాలి. I can give the rating three point five out of five.
Sujeeth direction ఎలా ఉంది?
Sujeeth direction fan boy కింద అతను ఒక ఎలివేషన్స్ కానీ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి.
పవన్ ఎలా చూపించాడు?
పవన్ని ఎక్స్ట్రాడినరీగా చూపించారు. అండ్ టైటిల్స్ అయిపోయిన తర్వాత కూడా, అంటే మొత్తం టైటిల్స్ అయిపోయిన తర్వాత కూడా ఒక సీన్ ఉంటుంది, అది మిస్ కాకండి. అది ఓజీ టూకి లీడ్. టైటిల్స్ అయిపోయిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోకండి. టైటిల్స్ అయిపోయిన తర్వాత కూడా ఒక సీన్ ఉంటుంది, అది ఓజీ టూకి లీడ్.
ఓకే, సినిమాలో pawan kalyan డామినేట్ ఎవరైనా వేరే యాక్టర్ చేశాడు అనిపించింది ఎక్కడన్నా?
లేదండి, ఎందుకంటే pawan kalyanని ఎలివేషన్ కానీ, అతని యాక్టింగ్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ ఎవ్వరూ ఎవరు చేయలేదు. ఇమ్రాన్ హష్మి ప్రతి యాక్టర్ చాలా బాగా చేశారు. బట్ pawan kalyan గారికి ఫస్ట్ ప్లేస్ యాక్టింగ్లో. అంటే మిగతా యాక్టర్స్ డామినేట్ చేశారని అలా ఏం లేదు అసలు.
తమన్ ప్రాణం పెట్టాడు అనుకుంటురా?
చాలా బ్రో, చాలా ఎక్స్ట్రాడినరీ. అంటే లైక్ తమిళ వాళ్ళకి బక్కోడు అని అంటారా, బట్ తెలుగులో pawan kalyan సినిమాకి ఆ, తమన్ ఆ, చాలా అద్భుతంగా ప్లే చేశాడు మ్యూజిక్. యా,
టోటల్ గా ఇప్పుడు pawan kalyan ఫ్యాన్స్ కాకుండా మిగతా వాళ్ళు చూడాలంటే సినిమాలో ఏముంది?
సినిమా లైక్ ఒక హీరోని ఎలివేట్ చేసింది కానీ ఒక అందరి యాక్టింగ్ బాగుంది. కామన్ ఆడియన్స్ కూడా సినిమా నచ్చుతుంది. One time watch. I cannot say like extraordinary లేకపోతే సూపర్ హిట్ అని కాదు, good film. Yeah.
Thank you thank you.